Hi friends, welcome to Sri Tech Tricks. ఇప్పుడు mobile ద్వారా ఆన్లైన్లో electricity బిల్ని ఏ విధంగా pay చేయాలి అనేదాన్ని మీకు చూపిస్తున్నాను. దీంట్లో యాక్చువల్గా మీకు చూపించబోయేది త్రీ టైప్స్ చూపిస్తాను. జనరల్గా electricity డిపార్ట్మెంట్ ద్వారా ఏ విధంగా pay చేయొచ్చు అండ్ ఆఫర్ ద్వారా ఏ విధంగా pay చేయొచ్చు, ఇవి మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్లే స్టోర్కి వెళ్ళి మీరు ఫస్ట్లో ఏపీఈపీడీసీఎల్ అని చెప్పేసి టైప్ చేయండి. సారీ, ఓకే, చూసారు కదా, ఇక్కడ ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళకి సంబంధించిన ఒక యాప్ అనేది ఓపెన్ అయింది కదా. సో దీన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. సో ఓపెన్ క్లిక్ చేశాను. ఇక్కడ మీకు లాగిన్ పేజ్ అనేది అపేర్ అవుతుంది. అక్కడ మీరు కనుక ఆల్రెడీ ఇంటర్నెట్లో మీరు సైన్ అప్ అయి ఉంటే కనుక యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తే సరిపోతుంది. అదర్వైజ్ మీరు లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నేను ఇక్కడ ఆల్రెడీ లాగిన్ అయ్యాను. ఓకే, సో ఇక్కడ ఇక్కడ రిజిస్ట్రేషన్ అనే దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేయండి. అండ్ then ఇక్కడ ఆధార్ నెంబరు, ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Got it? Aadhaar number అనేది మ్యాండేటరీ కాదు. ఇక్కడ ఈ మొత్తం అన్ని ఎంటర్ చేసిన తర్వాత మీరు హోమ్కి వెళ్ళినట్లయితే బిల్ pay అనేది కనుక వెళ్తే ఇక్కడ మీకు బిల్ అనేది అపీర్ అవుతుంది. ఈ ఏరియాలో బిల్ అనేది అపీర్ అవుతుంది. ఓకే, అండ్ then me every time నెట్లో బిల్ అనేది అప్డేట్ అయినప్పుడు మీరు ఇక్కడ నుంచి pay చేయవచ్చు. అండ్ యాక్చువల్లీ ఇలా చేయడం ఒక రకంగా చెప్పాలంటే సమ్ what lengthy process అని చెప్పొచ్చు. యా, అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇట్లా ఉన్నాయి కదా. అండ్ దీంట్లో ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే అరౌండ్ డెబిట్ కార్డ్ ద్వారా pay చేస్తే కనుక అరౌండ్ టూ పర్సెంట్ ఛార్జ్ అనేది పడుతుంది, I think so. Yeah, minimum bill అయితే కనుక టూ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది కాస్ట్ అనేది. అదర్వైజ్ కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు దాంట్లో ఎంత పర్సంటేజ్ అని చెప్పేసి వీళ్ళు ఛార్జ్ చేయడం జరుగుతుంది, అడిషనల్ ఛార్జ్ అనమాట. ఓకే, ట్రాన్సాక్షన్ ఛార్జ్ కింద దీనికి ఛార్జ్ అనేది పడుతుంది. Got it? And దీని ద్వారా కాకుండా మనకి పేటిఎం అండ్ ఫ్రీచార్జ్ అని యాప్స్ ద్వారా కూడా మనం దీంట్లో pay చేయొచ్చు. అయితే పేటిఎంలో రీసెంట్గా కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఆ అప్డేట్స్ ఏంటంటే ఓన్లీ ఫో దీంట్లో కొన్ని లిస్ట్ లిస్ట్ ఉంటుంది మీకు ఏ స్టేట్ వైజ్ pay చేయొచ్చు అనేది. సో ఇక్కడ మనం స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మన ఏపీ, తెలంగాణ రెండు వాటిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంది అండ్ తెలంగాణ కూడా ఉంది. సో ఎవరైనా సరే మన ఏ కన్ ఏ స్టేట్ అయితే ఆ స్టే ఆ స్టేట్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కన్జ్యూమర్ నెంబర్ని ఎంటర్ చేసినట్టయితే అక్కడ గెట్ బిల్ అని కొట్టగానే ఆ బిల్ వస్తుంది. అండ్ then మీరు ఆఫర్ సెక్షన్స్లోకి వెళ్ళి ఇక్కడ మీరు ప్రోమో కోడ్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక దాంట్లో అరౌండ్ I think so ఇక్కడ ఏపీడీసీఎల్కి సంబంధించి ఆఫర్ ఎంత ఉందంటే టెన్ పర్సెంట్ cashback ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీ బిల్ అనేది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే కనుక దాంట్లో టెన్ పర్సెంట్ ఫార్టీ రూపీస్ అనేది cashback కింద మీకు వస్తుంది. Then మీరు ఎంత pay చేసినట్లు లెక్క, త్రీ సిక్స్టీ రూపీస్ pay చేసినట్లు లెక్క. ఓకే, ఇట్లాగే ఇదే కాకుండా పేటిఎంఏ కాకుండా ఫ్రీచార్జ్ కూడా electricity bill సంబంధించి కొన్ని ఆఫర్స్ని పెడుతుంది. సో మీకు నచ్చిన విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎంత అయితే కన్వీనియంట్గా ఉంటుందో, ఏదైతే బెస్ట్ ఆఫర్ ఇస్తుందో దాని ద్వారా మీరు pay చేస్తే కనుక సమ్ what మనీని మీరు సేవ్ చేసుకోవచ్చు. Thank you thank you for watching videos.